హలో నమస్తే మిత్రమా, welcome to KDR Bunny. ఈరోజు మా అన్న వాళ్ళందరూ కలిసి కంగువ సాంగ్ ఉంది ఒకటి ఉంది కదా, అది చేద్దాం అనుకున్నారు.
ఇక్కడ కనిపిస్తున్నాడు కదా ఇవన్నీ పవనన్న యాక్టరు. యాక్టింగ్ మాత్రం మామూలుగా చేయడు.
ఈ షూటింగ్ లో మా గౌతమ్ గన్న కూడా యాక్టరే. పొద్దున్నే 3 గంటలకు లేసాము షూటింగ్ కి వెళ్ళాలని. పవన్ అన్నకు యాక్టింగ్ అంటే చాలా అంటే చాలా ఇష్టము. అలా యాక్టింగ్ చేసి ఎన్నో అవార్డులు కూడా పొందాడు. పొద్దున్నే 3 గంటలకైతే ఓలేసాం కొండపై బయలుదేరేసాము. ఇక్కడ వ్యూ ఎలా ఉంటుంది ఏమని మొత్తం అంతా చూసేయండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అవునా?
కాడికి ఆడపోతుంది మళ్ళీ.
మనం వచ్చింది ఎట్లా ఇప్పుడు?
బ్లూ జాతి అట్లా జాతులు వేరు.
వాడు అగ్గి. హీరో. ఏయ్ రజనీకాంత్, ఏయ్ ఏయ్ రెడీ. మహా ఈడేది ఇప్పుడు అంత పైకి పోతే బా నెక్స్ట్ లెవెల్ నా. మొత్తానికైతే గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి ఎలా ఉందో చూడండి. ఇంకంతా నా ఫోన్ అన్నా ఒకసారి బ్యాగ్ చూపిట్లా. ఆ బ్యాగ్ కోసం మేము ఇన్ని తిప్పలు పడ్డాము ఇప్పుడు. అదే పనిగా మళ్ళీ మా ఫ్రెండ్ని కింది నుంచి పంపించాము. వానికైతే మళ్ళీ మా తరపున అందరి తరపున thank you, thank you so much. ఎలాగో అలాగా షూటింగ్ అయితే బాగా కంప్లీట్గా బాగా జరిగితే అది చాలు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. ఇక్కడైతే లాక్ వేసేసారు, అందుకే ఈసారి చూపించడానికి అయితే కుదరలేదు. ఈడే చోటా బచ్చీ యాక్టర్ ఇప్పుడు. ఈ స్తంభం కోసం మొత్తం ఇప్పుడైతే అంతా తయారు చేశారు. చూడండి స్తంభము, ఈ స్తంభం కింది నుంచి తీసుకొచ్చారు. మరి ఎలా తీసుకొచ్చారో ఆలోచించండి మీరే. చాలా మేము మా
తెల్లారినా ఏం బాధలే. చిన్న ఏ బాబు రా ఇట్రా.
బాగా ముక్కుని కొట్టురే.
దాని మీద అదే పని తెచ్చి బండ తెచ్చింటే అదే పని, దాని మీద కర్పూరం బాగానే పగిలిందిలే. అందరు కొన్ని కొన్ని మంచి కెమెరా కెమెరా షాట్లు దరే ఉంచురా. అబ్బా ఏం తీపి ఇది? తాగు.
భలే పగిలింది.
షూటింగ్ చేస్తున్నాము మన విజయ్ ఊరి దగ్గర. చాలా దాదాపు నాకు తెలిసి ఒక 5 కిలోమీటర్స్ పైకి వచ్చామండి. చాలా కష్టపడి వచ్చాము. ఇది వచ్చేసి మద్దిలేటి స్వామి, ఓబులేశ్వర స్వామి, మద్దిలేటి స్వామి అంతా అన్నదమ్ములు అంతా. తర్వాత చాలా కష్టపడ్డాం మన తర్వాత బాబు, విజయ్, వంశీ పాపం నా కోసం ఏ బంధం లేకుండా ఇంత చేస్తున్నా కాబట్టి వాళ్ళకి ఎప్పుడు నేను రుణపడి ఉంటా. Thank you so much. మీ ఆశీర్వాదం కావాలా.
మామా రండి మామా, వ్యూ చూడండి మామా. మన కేరళ పోయే అవసరం కూడా లేదు, మన తలుపుల దగ్గరే ఓబులేశ్వర స్వామి కొండ దగ్గరే ఉంది వ్యూ. చూడండి ఎలా ఉందో. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎంత బాగుంది తెలుసా వ్యూ అయితే. వచ్చి ఎంజాయ్ చేసేయండి. మేమైతే 3 గంటలకు వచ్చేసాము. ఇది మొత్తం వచ్చేసరికి 6 అయిపోయింది. వ్యూ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఎంత ఎంజాయ్గా ఉందో. అక్కడ చూడు మేకప్ మ్యాన్. ఓకే.
కూర్చున్నట్టుగా.
బొబ్బొబ్బొబ్బొబ్బా.
కాదు, ఆడ కూర్చోబెట్టి కాలు అల్లాడించేటట్టు పెడదామా పిల్లగాన్ని?
రెడీనా? నువ్వు సైలెంట్గా ఉండండి, అరచొద్దండి ఎవరు.
అంతా కొట్టుకొని వెళ్ళిపోతుంది ఒక.
ఇక మొత్తానికి ఈ షూటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది పూర్తిగా. ఈ షూటింగ్ చేయడానికి మేము చాలా అంటే చాలా కష్టపడ్డాము. ఫైనల్ గా ఈ వీడియో ఎలా వచ్చింది ఏమనేది మొత్తం అంతా ఒక ఛానల్లో అయితే మా అన్న అప్లోడ్ చేస్తాడు. ఆ ఛానల్ లింక్ కింద ఇస్తాను, వెళ్ళి చూసేయండి. అలాగే మన ఛానల్ ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.